సో ఇప్పుడు పుష్ప మేడం ప్రిన్సిపల్ గారిని సత్కరిస్తారు.
ఈరోజు ఈ బాలల యొక్క మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహించి ఇంత బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమ అధ్యక్షులు సాహితీవేత్త మరి తులసినాథం నాయుడు గారికి, అదేవిధంగా చాలా మంది ఈరోజు బాలాజీ గారు ఉన్నారు, ఈ పలమనేరు పరిరక్షణకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా ఉన్నారు. పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యులందరూ కూడా ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా స్థలాన్ని ఈరోజు మంచి ప్లేస్, నేను కూడా చాలా తక్కువ వచ్చాను అనుకుంటా, వచ్చింటే నా ఇరవై ఏళ్ళ సర్వీసులో ఒకసారి ఏమైనా వచ్చినానేమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. మంచి వాతావరణంలో మంచి ప్లేస్ ఇచ్చినటువంటి వారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ ముఖ్యమైనటువంటి అంశం అది తీసుకున్న దానికి నేను మనస్ఫూర్తిగా కూడా వీళ్ళని కూడా అభినందిస్తున్నా. ఇవే కాదు, మనకు క్రమశిక్షణ అలవాటు కావాలి. పిల్లల్లో ఈ వయసులోనే మన ప్రాంతం యొక్క సాంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అలవాటు చేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ దేశానికి కాబోయేటువంటి ముఖ్యమైనటువంటి భూమిగా కాబోయేటువంటి ఈనాటి చిన్నారులే రేపు ఈ దేశ పౌరులుగా ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ వయసు నుంచినే కూడా సక్రమైనటువంటి నడవడికి కానీ, దేశం పైన భక్తి కానీ, మన సాంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా అలవర్చుకొని భవిష్యత్తులో మీరు ఎంతో ముందుకి పైకి ఎదగాలనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. అప్పుడే కూడా తులసినాథం నాయుడు గారు చెప్పారు, ఎందుకంటే పలమనేరులో ఇంతమంది ఉన్నారా, ఇంతమంది భరతనాట్యం చేశారా, ఇన్ని కళలు ఉన్నాయని. పలమనేరులో ఉండే కళలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఈరోజు ఈ తులసినాథం నాయుడు కూడా రాష్ట్రంలో ఓ ప్రధానంగా ఓ సాహితీవేత్త, అదేవిధంగా పక్కన బాలాజీ ఉన్నారు, ఆయన ఎంపీడీఓగా ఉన్నారు. బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయిలో ఆయన కూడా పేరెన్నికైనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి పలమనేరుని ఎవరు తక్కువ అంచనా వేయాల్సిన పని లేదు. పలమనేరులో ఎవరు పుట్టినా ఈ ప్రాంతం యొక్క ఈ యొక్క ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి ఈ గడ్డ పైన బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఎంతో మంది ఎదగడానికి, పేరు సంపాదించడానికి ఈ ప్రాంతం కూడా మూల కారణం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలని, ఎందుకంటే మీరు చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. ఈరోజు ఆఖరణ మీ అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ రోజు మీ అందరితో కూడా పాలు పంచుకునేటువంటి ఆలోచనతో నేను ఇక్కడికి రావడం జరిగింది. మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా అన్ని చోట్ల కూడా జరగాలని కూడా నేను కోరుకుంటున్నా. అప్పుడే నేను చెప్పినట్లు ఈరోజు ఎవరో డిఈఓనో ఇంకోరో ఆపితే వాళ్ళు సహకరిస్తే చేసే కార్యక్రమం కాదు. ఇక్కడ మనందరికీ కూడా శక్తి ఉంది, మనం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరు ఎవరు ఆపడానికో ఎవరు పర్మిషన్కో ఈ మంచి కార్యక్రమం చేయడానికి మనకు ఎవరు పర్మిషన్స్ కూడా అక్కర్లేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయండి. మీకు కావాల్సినటువంటి ప్రోత్సాహం ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాలంటీర్గా ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకు వచ్చి చేస్తారు. శ్రీపురం కానీ వీళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా మీ ప్రజా ప్రతినిధిగా నేను కూడా ఖచ్చితంగా మీకు ఏ రకమైనటువంటి అవకాశం, ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నో తప్పని కూడా నేను చేసిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి బాల బాలికలకి అందరికీ కూడా భవిష్యత్తులో మీరు పైకి ఎదిగి ఈ పలమనేరుకు అదే విధంగా మీ కుటుంబాలకు పుట్టినటువంటి గడ్డకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇక్కడ ఇచ్చాం కాబట్టి అందరూ కలుసుకున్నారు. మరి బహుమతులు అందుకున్న పిల్లలు పన్నెండు మంది, వాళ్ళ జడ్జెస్, వాళ్ళ టీం లీడర్ అందరూ ఒకేసారి వస్తే ఒక ఫోటో తీసుకొని దిగేయచ్చు.
Thank you sir. First prize, first item fancy dress. ఇందులో నాలుగు విభాగాలు సార్. ఆ నాలుగు విభాగాలు ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరూ కూడా రావాలి మేడం. ఫ్యాన్సీ డ్రెస్ వాళ్ళు రండి.
ఫ్యాన్.
ఫ్యాన్సీ డ్రెస్ లో బహుమతులు వన్ టూ త్రీ ఫోర్ నా అందరు గ్రూప్ ఫోటో సార్. సార్
వరచుంబి శిరస్సరజ్జరి పటల ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క రేణు కరకంపిత సాలము సీత శైలమున్.
నెక్స్ట్ దేశభక్తి గేలబా. కింద ఉండండి, కింద ఉండండి, ఒక నిమిషం కింద ఉండండి. మేము వచ్చాం, మా పేరెంట్స్ దిగేసేయండి, దిగేసేయండి. నెక్స్ట్ జానపదం తర్వాత ఏకపాత్ర అభినయం. జానపదం తర్వాత ఏకపాత్ర అభినయం. నెక్స్ట్ జ్ఞాపక శక్తి ఆట. లేదు సార్. జడ్జెస్ అందరూ కూడా లెఫ్ట్ సైడ్ రండి స్టేజ్ దగ్గరికి. అందరికీ కూడా మొమెంటోస్.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కిందు నిలువర్హత లేదందువా? హ, ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అది జుపుక్సాకరమైన నీ సంభవం ఎట్టిది? హ, మట్టి కుండలో పుడితివి కదా, నీది ఏ కులము? ఇంత ఎలా? అస్మత్ పితామహుడు కుల కుల వృద్ధుడైన ఈ శాంతనపుడు శివ సముద్రుల శివ సముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? హ, ఈయనదే కులము. హ, హ, హ. నాతో చెప్పింతువేమయ్యా?